Okay, after lunch time ఎంత అయిందా?
1:45.
1:45 వచ్చాం, 1:20కి వచ్చాం. 1:45 వరకు కొంచెం అన్నం తినేసి కొంచెం రెస్ట్ తీసుకున్నాం. సెకండ్ పార్ట్ స్టార్ట్ అవుతున్నాం. వెళ్ళి కొద్దిగా కట్టలు అవి రెడీ చేసి సాయంత్రం దీపం వేయాలి కాబట్టి సో బయలుదేరుతున్నాం.
1:45, అరగంట అయింది.
చెట్ల మాట కనబడుతుంది, ఆ టాప్కి వెళ్ళాలన్నమాట.
ఎంగన కట్టుకునేది.
వచ్చేది వచ్చేసినాం, ఇంకా పోయేది లేక కిందకి. ఈ బండ మీద చెప్పింది పడుకునేదే.
ఈ బండ వేస్తారు పడకలు బండ.
ఇది కూడా బాగా ఏదో చెక్కినట్టే ఉన్నదబ్బా పైన అక్కడక్కడ మధ్య మధ్యలో రెస్ట్ తీసుకునేదానికి ఇట్ట ఇట్ట బండ్ల. ఆహా, ఇప్పుడు కనబడుతుంది చూడు వ్యూ కరెక్ట్గా.
పైకి వెళ్ళాలి.
పైకి పోవాలబ్బా, అక్కడ కాదు పులుసు కారిపోయేది ఆ ఏట వాళ్ళు. ఇదంతా ఏమన్నది
రోజు గంజా చేసి మనకు చేసి మూల దారి
క్రాస్ క్రాస్గా పోయి పైకి అక్కడ పైన ఎక్కేటప్పుడు బండల మీద ఎక్కేటప్పుడు కొంచెం అది
బండ్ల మీద దాచుకుంటారు.
ఈ సైడు. సో అది ముక్కు, ఈ సైడు ఆ సైడు ప్లేట్ల చెక్కలు చెక్కలుగా ఉంటుంది.
అదే
ఇప్పుడు కింద నుంచి చూపించచ్చు ఆ చెక్కల్ని. అయ్యి ఇప్పుడు ఏదన్నా దెబ్బ తగిలి కుట్లు పడి అయ్యి అట్లా కాదు, రాతని తెలుసు నీకు.
తెలిసిపోతుంది ఉండకుండా చుట్టూ అంతా
కపాలం మీద ఉంటాయా?
ఉంటాయి ఉంటాయి.
తల బుర్ర మీద ఉన్నాయి రాత్రులు.
అయినా నువ్వు ఇక్కడ అస్థిపంజరం దొరికితే పోయి షర్ట్లో ఏముంది చూసినావు చూడు.
తల బుర్ర ఎత్తి చూసి
అది మళ్ళీ ఎవరికి చెప్పలా, మళ్ళీ ఎవరైనా అడిగినా
ఎవరు
తలకాయ నొప్పిగా చెప్తే మళ్ళీ.
ఇప్పుడు అంటే మామూలుగా ఎవరైనా మామూలుగా ఎవరో పేరు ఊరు లేని వాళ్ళు అయితే జేబులో పెన్ ఎందుకు ఉంటుంది, దువ్వెన ఎందుకు ఉంటుంది?
పెన్న దువ్వెన ఉండింది, ఏదైనా అడ్రస్ ఏదైనా ఉంటుంది అనుకుని చూసి అదంతా ఏం లేదు.
నీ ధైర్యానికి సమాధానం కొట్టాలి స్వామి నువ్వు.
ఆడ తిరుపతి గుంతలో
అస్థి పంజరం కనబడితే దాంట్లో అడ్రస్ ఉందా అనేసి పోయేసి జోబులు ఎతికినావు చూడు. ఆయన దిగేదాన్ని కట్టుకునింది. అంటే మనం ఇప్పుడు ప్లేట్కి ఆ ప్లేట్కి ఈ ప్లేట్కి మధ్యలో పోతా ఉన్నాం.
అది కొన ప్లేట్ మనం పోయేది లాస్ట్.
అది ఇప్పుడు ఎక్కబోయేది.
మనం అదే ఆడికే లాస్ట్. అక్కడ దేవుడు ఉన్నది అదే కొన.
అది కొన, అది లాస్ట్.
ముక్కలు అంటే అంటే అది కూడా లేసేస్తుంది.
అదే అదే.
రెండు రెండు ఉంటే లిమిట్ కొట్టుకుని ఎక్కువ. సాంబార్ అది కూడా ఒక ఇది రెండు ఇది అవుతుంది అది.
పులికి
రాంబాణం అంటే అదేంటి, మూలిక?
అది కూడా సాంబ్రాణి మొత్తం.
పొగమారిగా.
ఇప్పుడు సాంబ్రాణి ఎట్ట ఉంటుంది అది మొత్తం.
అవును, దాని పేరు రాంబాణమా? వేస్తే ఏమవుతుంది?
అది మూటేసేది గొడ్లకి
దొరుకుతాయి బయట ఇప్పుడు.
గేవులలో ఉంటుంది అది. ఆడ అంగిట్లలో ఇచ్చేదంతా ఊరికే డూప్లికేట్.
అవును, ప్లాస్టిక్ ఇది కెమికల్ కదా ఇవన్నీ.
ఇట్లా గేవులలో ఎత్తారా, ఎత్తితే
అది ఎట్టా ఫామ్ అవుతుంది, ఎట్లా తయారవుతుంది?
అది మొత్తం బండలో వస్తుంది పుట్టి. మొత్తం నెరుకులలో ఉండి, మొత్తం నెరుకులలో ఉండి అట్లా పుడుతుంది.
ఓకే ఓకే. అంటే బండని కొడితే
కొట్టేది కాదు, అదే పోస్తుంది అనమాట.
ఈ వాతావరణానికి
తెల్లగా వస్తుంది అది. అది మొత్తం వస్తుంది తెలుపు. దాని కత్తితో పొడుచుకోకూడదు, పుల్లతో పొడుచుకోవాలి. కాలిపోతుంది.
ఏం కాలిపోతుంది?
అది కాలిపోతుంది. ఇంత చెక్కిన అనుకో కాలిపోతుంది, పొగ వచ్చేసినట్టుగా వచ్చేస్తుంది. అందుకే పుల్లతో పొడుచుకోవాలి,
కాలిపోయి కరిగిపోతుంది అది.
అంత పవర్ అనమాట దానికి. రాతి సాంబ్రాణి.
ఓ వెరైటీగా ఉంది కానీ కిందంత లేదు, ఏడే ఉంది. ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాం. వేయదులే, వేసే ఇదైతే లేదు, ఎండ బాగా ఉందా.
అక్క మధ్య అటాక్ పడింది క్రాసు. అది మరో సైడ్ పొడిక్కున్నది. ఉండలా
నుండి
ప్లేట్లు ప్లేట్లు.
తెల్లగా పుట్టు కట్టేసి
Almost reached.
ఈ మార్గం ఉంటే మనకి ఏడ కనపడుతుంది దారి?
ఇప్పుడు మేము సైడ్లో ఉన్నాం, సైడ్ ప్లేట్లలో ఉన్నాం ఇప్పుడు. ఇంకా చూడండి, ముక్కు పైకి ఎక్కాలి,
ఇట్టా కూడా పైకి.
ముక్కు పైకి ఎక్కాలి.
ఆడికి పోతే పైకి పోతే కనిపిస్తుంది.
ఆడ కనపడదు.
అది కనిపిస్తుంది.
అది మనం
ఈశ్వరా
వచ్చిన దారి. మేము
ఆగరా.
మార్క్స్ దిగేటప్పుడు గుర్తుపెట్టేదానికి.
ఏడు కొండలు ఎక్కి దిగి సామాన్ చేసేద్దాం పక్కన.
షివరింగ్ వస్తుంది, వణుకు వస్తుంది.
వచ్చే ఇంకొక రెండు పట్లే,
అదే అదే
ఇంక రెండు పట్లే.
బాగుంటాయి. అదేం చెట్టు అదే? నువ్వు ఎటు పోయినావు కిందకా?
కింద దిగొచ్చిన ఆడ నాకు దిగేదానికి దిగి రావాలంటే ఎడ దిగలేం.
ఆహా. ఏదేదో ఉంటే మొక్క ఈడ.
ఆడ మార మాత కనిపిస్తుంది మందల. నీకే కూడా వచ్చింది.
ఓ my goodness,
మీ ఊరు మీకు దేశం ఏడున్నదా?
అది అన్నది నాకేం కనపడుతుంది ఇక్కడ.
మబ్బులు మాసులు ఏం కనిపించలే.
చేస్తాం పెట్టుండ ముక్కు ముక్కు కింద నుంచి చూసేది కానీ ముక్కు పై నుంచి చూసేది ఇదే ఫస్ట్ టైం.
పైకి పోయినా బాగా
అదే నెగిరేదే.
ఇప్పుడు వెళ్ళి అక్కడ దీపం పెట్టడానికి కావాల్సిన పుల్లలన్నీ ఎరుకు రావాలన్నమాట. సో మళ్ళీ కిందకి దిగాలి కొద్దిగా. పెయింటింగ్ లవర్స్ ఇక్కడ కూడా వదలలేదండి, వచ్చారు కానీ రాసుకోవడం మంచిదే. సో ఇదే కార్తీక దీపం పెట్టే ప్లేసు. సో ఇక్కడ మనం ఇప్పుడు కట్టె పుల్లలు అవన్నీ వేసి మండిస్తే, ఇది మా ఊరికి అటు పక్క ఎక్కడ ఉంది, ఏడుందో తెలియదు. మా ఊరికి చిన్న దీపం, మనం గూటి దీపం ఎంత పెడితే ఎంత గుడ్డి దీపం అంత దీపం కనపడుతుంది అనమాట. సో ఈయనే మూల విరాట్ నగరి కొండ పైన తీసుకొచ్చి పెట్టిన వాళ్ళకి ఒక దండం పెట్టాలి. అలాగే జాతీయ జెండా పెట్టిన వాళ్ళకి కూడా ఒక thank you and salute.
मेरे सपनों की रानी कब
సో ఫైనలీ మనమైతే ముక్కుకొండ పైన చేరుకునేసినాం. ఇక్కడ చూసారా, ఇది అంతా వచ్చేసి న్యాచురల్గా పగిలింది అనుకుంటా. ఎందుకంటే ఇంత పైకి వచ్చి ఎవరు ఇవన్నీ పగలగొట్టేదానికి అయితే ట్రై చేయరు. సో వాతావరణం యొక్క దీనికి కెండలకి వాటికి పగులు ఉంటుంది. అండ్ ఈ పైన ఉండే బండరాలు చూడండి, ఇక్కడ ఉండే వాతావరణానికి ఎట్లా కోసుకుపోయి ఉన్నాయో, ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో ఉన్నాయి. సో అలా వచ్చాము పైకి అన్నమాట. సో ఇప్పుడు వాళ్ళు అక్కడ కట్టలు కొడుతున్నారు. సో అక్కడ కట్టలు కొట్టేవన్నీ వాళ్ళు ఆల్రెడీ లాస్ట్ టైం వచ్చినప్పుడు వాళ్ళు కొట్టేసి పెట్టేశారన్నమాట. అవి ఎండిపోయి ఉంటాయి ఇప్పుడు ప్రస్తుతానికి. సో వాటిని తీసుకొచ్చి ఇక్కడ ఈ దీని మీద వేసి దిమ్మ మీద పెద్ద నిప్పు మంటగా పెడితే అది మనకి చుట్టుపక్కల వాళ్ళకందరికీ కూడా ఒక చిన్న దీపంలాగా తెలుస్తుంది అనమాట. అలాగే ఇప్పుడు అక్కడ కొట్టేసి వస్తారనమాట. ఇవి తీసుకొస్తున్నారు కదా, సో ఇవి తీసుకొచ్చిన తర్వాత అక్కడ మళ్ళీ దీనికి తగినట్లుగా మళ్ళీ కొయ్యలు అనేవి కొట్టి పెట్టేస్తారు. అవి నెక్స్ట్ పౌర్ణమికి వచ్చేసరికి అవన్నీ కూడా మనకి రెడీ అయిపోతుంది అన్నమాట, మళ్ళీ పౌర్ణమికి దీపం పెట్టడానికి అన్నట్టుగా. సో వాళ్ళిద్దరే వెళ్ళారు, మనకి ఇక్కడ పెద్దగా అలవాట్లేదు కాబట్టి ఇవన్నీ, సో నేను వెళ్ళలేదన్నమాట.
సో ఇక్కడ చూశారు కదా, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కార్వేటి నగరం రేంజ్. మేము ఈరోజు అయితే 27వ తారీఖు కరెక్ట్గా కార్తీక పౌర్ణమి. వాళ్ళు జస్ట్ ఒక 9 డేస్ ముందు 18వ తారీఖు వచ్చి వెళ్ళున్నారనమాట. సో ఈయనే ఉన్నాడు కదా మనతో పాటు వచ్చిన ఆయన, ఆయనే తీసుకొచ్చారంట వాళ్ళని కూడా. వాళ్ళు కూడా కొంచెం కష్టపడ్డారట పైకి ఎక్కడానికి. సో ఇక్కడి నుంచి అయితే చూడండి వ్యూ భలే ఉంది. సో అక్కడేదో ఒక చిన్న లింగం ఆకారంలో ఉంది కదా, సో దానికైతే ఎక్కడానికి ఒకసారి చూద్దాం. సో ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి మధ్యలో ఒక చిన్న గ్యాప్ ఉంది, దాన్ని దాటుకుని వెళ్తే మనకి సూపర్ అట్మాస్ఫియర్ ఉంటుంది ఆడ. అలాగే సూపర్ వ్యూ కూడా దొరుకుతుంది అక్కడ. ఆడ కొద్దిసేపు కూర్చొని అయితే రావడం జరిగింది. ఇది ఎవరో ఒక దేవతా స్వరూపంగా కొలుస్తున్నారు, కాకపోతే ఇది ఎవరనేది ఎగ్జాక్ట్గా తెలియట్లేదు. కానీ నాకు తెలిసి పైన ఏదో కన్నడ భాషలో రాసినట్టుంది. సో ఈమైతే ఇక్కడి నుంచి తిరుమలలో వెంకటేశ్వర స్వామి వారికి మొక్కుతున్నారు అన్నట్టుగా ఉందన్నమాట. ఎందుకంటే ఈ దిశలో తిరుమల గుడి ఉందన్నమాట. సో ఈవిడ్ని వెంకటేశ్వర స్వామి భక్తురాలుగా కొలుస్తున్నారన్నమాట. ఇక్కడ టైం అయ్యే కొద్దీ, అంటే చీకటి పడే కొద్దీ గాలి అనేది ఎక్కువ వేసడం అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడే సూర్యుడు కూడా కొద్దిగా మమ్మల్ని పలకరించడానికి అయితే వచ్చినట్టున్నాడు. ఇందాక మొత్తం అంతా క్లౌడీ క్లౌడీగా ఉండింది, కానీ ఇప్పుడు కొద్దిగా వెలుతురు అనేది వచ్చింది. అండ్ గాలి మాత్రం బీభత్సంగా ఉంది. ఇంకా పొగ మంచు అయితే లైట్ లైట్గా అప్పుడే స్టార్ట్ అయింది.
పోయిన పౌర్ణమికేనా?
వినాయక చవితికి.
ఈ వినాయక చవితికేనా రుద్రాక్ష మాల? అంతకుముందు మాల లేదా?
వినాయక చవితి రోజు వచ్చినాం మేము. వచ్చి ఈడ వచ్చి చేసుకుని
మధ్యలోనా? లేదు, చాలా రోజుల ముందు నుంచి ఉందా?
సంవత్సరం అవుతున్నది అది, అంతకుముందు లేదు.
అవునా?
అప్పుడు ఎట్లా
ఇది మాత్రమేనా?
ఇదివరకే.
ఇది ఉంది ఎప్పటి నుంచో ఉంది. ఎక్కడా స్థలం లేనుంటే ఇంత పైన వచ్చి కూర్చున్నాడు ఆయన. రండి వచ్చి నన్ను చూడండి అని పిలుస్తా ఉంటాడు అందరినీ. ఏ స్వామి,
పర్లేదా పర్లేదా?
నన్ను కూడా ఎందుకు ఆపిన 3 సంవత్సరాల ముందు, మళ్ళీ రంపించుకునేసాం అట్లా. జై బోలో గణేష్ మహారాజ్కి.
అదే కానీ ఇప్పుడు కనపడుతున్నామా?
అందుకని జ్వరం వచ్చేసింది ఆ రోజు.
దిగుతా ఉన్నాం.
శనివారం రోజు
అమ్మ సగం దూరం వచ్చేసింటావా?
అన్నం
సగం దూరం దిగేసాం. టైము 8 అవుతుంది. Full moon night.
ఆదివారం రోజు.
మంచి అడవిలో ఉన్నాం. చాలా రిస్క్ ఏంటంటే ఇంక మీదట ఇక్కడి నుంచి దిగేటప్పుడు మొత్తం బోధ అంట. ఆ బోధలో ఇప్పటివరకు అయితే దారి కనబడుతుంది, కానీ ఇక మీదట బోధ. ఆ బోధ మన హైట్ వరకు ఎదిగిపోయి ఉన్నది. ఆ బోధలో ఏమొచ్చినా ఏం కనపడుతుందో కనపడుతుందో మరి. బ్యాటరీలు అయితే వేసుకెళ్తున్నాం. చాలా అంటే చాలా రిస్కీ, కానీ తప్పదు, దిగాల్సిందే, ఇంటికి వెళ్ళాలిగా. ఓకే, ఇంక కిందకి దిగేసినాక మేము తాగుతాం మళ్ళీ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.